Welcome to Sri Vidya Lakshmi YouTube channel. నా పేరు శ్రీలక్ష్మి. మీరంతా బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. అండ్ మనం ఇప్పటి వరకు తెలుగు తెలుగు నేర్చుకుని తెలుగు వర్డ్స్ నేర్చుకున్నాం అండ్ ఇంగ్లీష్ ఏబిసిడీలు నేర్చుకున్నాం, ఐవిదే సబ్జెక్టెడ్ వర్డ్స్ నేర్చుకున్నాం, చిన్న చిన్న సామెతలు కూడా నేర్చుకున్నాము. అయితే ఇక నుండి నేను ఏం I mean నేను ఫస్ట్ ఒకటి చెప్తాను, I'm really sorry, నేను క్లాసులు అప్లోడ్ చేయలేకపోతున్నా ఫాస్ట్ ఫాస్ట్గా, ఏమనుకోవద్దు. చాలా చాలా గ్యాప్ తీసుకోవాల్సి వస్తుంది because నా మొబైల్ ప్రాబ్లం అది. నా దగ్గర మళ్ళీ న్యూ మొబైల్ పర్చేస్ చేసేంత అమౌంట్ కూడా లేదు. సో అందుకని నేను లేట్ లేట్గా వీడియోస్ చేస్తున్నా. Please forgive me. And నేను లేట్ లేట్గా వీడియోస్ చేస్తున్నా. నా యూట్యూబ్ ఛా నా ఎడ్యుకేషన్ యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్న త్రీ హండ్రెడ్ అండ్ సిక్స్టీ eight సబ్స్క్రైబర్స్కి thank you so much. And ఈరోజు నేను ఎందుకు వచ్చానంటే, ఈరోజు మనం ఇంగ్లీష్లో కొన్ని సబ్జెక్టెడ్ వర్డ్స్ నేర్చుకున్నాము, మీకు గుర్తుందా? I, we, you, they, she, he, it ఇట్లా నేర్చుకున్నాం కదా. He, she, it అనే సబ్ సెవెన్ సబ్జెక్టెడ్ వర్డ్స్ నేర్చుకున్నాము. వీటితో ఇప్పుడు మనం చిన్న చిన్న సెంటెన్స్ ఫౌండేషన్స్ని క్రియేట్ చేయబోతున్నాం అనమాట. I mean sentence foundation చేస్తూ చెప్పబోతున్నాం. అండ్ నేను ఈరోజు చెప్తాను, ఎందుకంటే ఎవరికైనా చెప్పింది గుర్తున్నంతగా చదివింది గుర్తుండదు, కొంతమందికి చదివింది గుర్తున్నంతగా విన్నది గుర్తుండదు. సో అలా ఇలా కూడా మ్యాక్సిమం వీలైతే చేద్దాం. Then ఈరోజు మాత్రం నేను ఐ అనే ఒక వర్డ్తో చిన్న చిన్న సెంటెన్సెస్ చెప్తాను. నేను ప్రతిరోజు లెగు నేను ప్రతిరోజు లెగుస్తాను. I get up every day. I wake up every day. ఈ టూ వర్డ్స్ మీన్ ఇంగ్లీష్లో ఒకేలా ఉంటుంది, చెప్పే విధానం వేరు ఉంటుంది. And I like to read newspaper. నాకు న్యూస్ పేపర్, నాకు వార్తాపత్రిక చదవడం అంటే ఇష్టం. సెంటెన్స్ ఐతో స్టార్ట్ అయితే చాలు, ఏదైనా మనం క్రియేట్ చేసుకోవచ్చు. సో అలా ఆ వేలో చెప్తున్నాను, ఎవరేమనుకోవద్దు. Then I like some places. నాకు కొన్ని ప్ర నాకు కొన్ని కొన్ని ప్రదేశాలు అంటే చాలా ఇష్టం. ఏదైనా కొంతమంది అనుకుంటారు కదా, నాకు ఈ ప్లేస్ అంటే ఇష్టం, ఇది ఇంగ్లీష్లో ఎలా చెప్పాలనుకుంటారు కదా. సో చెప్తున్నాను అనమాట నేను మీకు. I like some places. పర్టికులర్గా ఒక ప్లేస్ చెప్పాలనుకోండి, because మీకు ఒక చిన్న పార్క్కి వెళ్ళడం ఇష్టం. I like to go park in every day. మీరు ప్రతిరోజు పార్క్కి వెళ్ళడం ఇష్టపడుతున్నారు. సో నేను అదే దీన్ని చెప్పాను, ఇంగ్లీష్లో ఫౌండేషన్ చేశాను. I like to go park every day. Every day ప్రతిరోజు వెళ్ళడానికి ఇష్టపడే వాళ్ళు అలా చెప్తారు. లేదు వీక్లీ వన్స్ వెళ్ళే వాళ్ళు అయితే I like, నేను వారంలో ఒకసారి పార్క్ వెళ్ళడానికి ఇష్టపడతాను. I like to go park weekly once, లేదా I go to park weekly once. నేను వారంలో ఒకసారి పార్క్ వెళ్తాను అలా. అండ్ మీకు ఇండియా అంటే ఇష్టం. I like very much India.
అలాగే మా మన అందరికీ ఇండియా అంటే ఇష్టం, మాకు ఇండియా అంటే ఇష్టం. We fond of India. So ఇదన్నమాట. ఇలా ఐ అనే వర్డ్తో చాలా చాలా సెంటెన్స్ ఫౌండేషన్స్ చేయొచ్చు. అండ్ మీకు ఐఏఎస్ చదవడం ఇష్టం. I like I A S job. I like I A S job. నాకు ఐఏఎస్, నాకు కలెక్టర్ ఉద్యోగం అంటే చాలా ఇష్టం. నాకు ఒక ఇల్లు కొనడం ఇష్టం. I like purchase in home ఇలా కూడా చెప్పవచ్చు. సో ఇలా మరి ఇంకా కూడా కొన్ని సెంటెన్సెస్ చెప్పవచ్చు, అన్నీ నేను చెప్పలేను. సో మీకు చిన్న టెస్ట్ పెడతాను. ఐ అనే ఒక ఫౌండే ఐ అనే ఒక వర్డ్తో మీరు ఏదైనా ఒక చిన్న మీకు రాయడం వస్తే మన కామెంట్లో ఒక చిన్న ఫౌండే ఒక చిన్న వర్డ్ని క్రియేట్ చేయండి. ఓకే, అండ్ ఇలా కూడా చెప్పచ్చు. I I am I am కూడా చెప్పచ్చు. I am ఇప్పుడు చెప్తామంటే ప్రస్తుతం మనం ఏదైనా ఒక పని చేస్తున్నాం, లేదా I am ఇప్పుడు మీ గురించి మీరు చెప్పుకుంటున్నారు, మీ పేరే చెప్పుకుంటున్నారు అనుకుందాం. For example my name is Srilakshmi ఇలా చెప్పచ్చు. అండ్ I'm Srilakshmi ఇలా కూడా చెప్పచ్చు. దాని తర్వాత మీ ప్రొఫెషన్ ఏదైనా ఉంటే అది కూడా యాడ్ చేయొచ్చు. సో ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. అండ్ కొంచెం సోది కూడా ఎక్కువ పెట్టినా ఏమనుకోకండి. నెక్స్ట్ వీడియో నుండి సబ్జెక్ట్ సబ్జెక్టెడ్ వర్డ్స్ చిన్న చిన్న సెంటెన్సెస్ క్రియేషన్ ఎలా చేయాలి, ఎలా మాట్లాడాలి అనేది మనం ఇంకా బాగా నేర్చుకుందాం. సో ఇవాళకి ఈ వీడియో ఇంతే. ఈ వీడియో.